ఫీజు మూడు వందలు, మీ జబ్బు నయం కాకపోతే వెయ్యి రూపాయలు తిరిగి ఇవ్వబడినా.
ఇది ఎప్పుడు పెట్టారు? ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
ఇదిగో ఈ మెడిసిన్ పొద్దున్న రెండు సార్లు, సాయంత్రం రెండు సార్లు వేసుకో, ఓకేనా? The next. చెప్పండి, మీ సమస్య ఏంటి?
ఏమో డాక్టర్, ఏం తిన్నా కూడా రుచి తెలియట్లా.
నర్స్, ఆ పదో నెంబర్ బాక్స్లో ఉన్న మెడిసిన్ తెచ్చి ఇదిగో ఇతనికి నాలుగు చుక్కల నోట్లో వేయి.
థూ, ఇదేం డాక్టర్, ఇది పెట్రోల్ డాక్టర్.
ఎస్, రుచి తెలిసిందిగా, మూడు వందలు కట్టి వెళ్ళండి.
పడుకో.
రెండు గంటల తరువాత. చెప్పండి.
జబ్బు నయం కాకపోతే వెయ్యి రూపాయలు తిరిగిస్తా ఉండ కదా, ఎట్టగానే కొట్టేస్తాయి అలా. డాక్టర్ గారు, నాకే విషయమైనా పది నిమిషాల మించి గుర్తుండట్లేదండి.
నర్స్, పదో నెంబర్ బాక్స్లో మెడిసిన్ తెలుసుగా, వేసేయి నాలుగు చుక్కలు.
అది పెట్రోల్ కదా డాక్టర్.
ఎస్, గుర్తొచ్చిందా? మూడు వందలు కట్టి వెళ్ళు. మరో రెండు గంటల తరువాత.
ఈసారి ఎట్లాగైనా సరే వెయ్యి కొట్టేయాల్సింది.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
డాక్టర్, నా కళ్ళు కనిపించట్లేదు డాక్టర్.
ఛ, దీని నా దగ్గర మందు లేదే, ఎలా?
మనకు కావాల్సింది కూడా అదేలేమ్మా.
మీ జబ్బు నయం చేయలేకపోయాను కాబట్టి మీకు వెయ్యి రూపాయలు తిరిగిస్తాను, తీసుకోండి.
దేవుడున్నారా?
వంద ఇచ్చి వెయ్యి రూపాయలు అంటారేంది?
అంటే మీ చూపు తిరిగి వచ్చిందిగా, మూడు వందలు కట్టి వెళ్ళండి. నెక్స్ట్.
నా కొడక, నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.